అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిర్మయ్. నిన్న వీడియోలో మనం శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో అనేది తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. మొదటి శక్తిపీఠం లంకాయం శాంకరీదేవి, రెండవ శక్తిపీఠం కామాక్షి కంచికాపురే, మూడవ శక్తిపీఠం ప్రద్యుమ్న శృంఖలాదేవి, నాలుగవ శక్తిపీఠం చాముండ క్రౌంచపట్నే, ఐదవ శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఆరవ శక్తిపీఠం శ్రీశైలం భ్రమరాంబిక, ఏడవ శక్తిపీఠం కొల్హాపూర్ మహాలక్ష్మి, ఎనిమిదవ శక్తిపీఠం మాహూర్యక ఏకవీర్య, తొమ్మిదవ శక్తిపీఠం ఉజ్జయిని మహాకాళి, పదవ శక్తిపీఠం పిఠాపురం పురుహూతిక, తర్వాత శక్తిపీఠం ఓడ్యాని గిరిజాదేవి, తర్వాత శక్తిపీఠం మాణిక్య మాణిక్య దక్షవాటిక, తర్వాత శక్తిపీఠం హరిక్షేత్ర కామరూప, తర్వాత శక్తిపీఠం ప్రయాగ ప్రయాగ మాధవేశ్వరి, తర్వాత శక్తిపీఠం జ్వాలయం జ్వాలయం వైష్ణవిదేవి, తర్వాత శక్తిపీఠం గయమాంగళ్య గౌరిక, తర్వాత శక్తిపీఠం వారణాసం విశాలాక్షి, తర్వాత శక్తిపీఠం కాశ్మీరేషు సరస్వతి. అందరికీ ధన్యవాదాలు.